హాయ్ అండి, welcome to DGR'S WORLD. ఈరోజు అయితే నేను మీ అందరికీ healthy diet బ్రేక్ఫాస్ట్ని అయితే తయారు చేసి చూపిస్తున్నాను. ఇదైతే మన హెల్త్కి చాలా మంచిదండి. కుదిరితే మీరు కూడా Weekly Twice అలా తయారు చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టేయండి. మన హెల్త్ మన చేతుల్లోనే ఉంటుంది కాబట్టి మనం మన హెల్త్ని కాపాడుకోవాలి. అందుకని Weekly Twice ఇలా ఇంట్లో వాళ్ళకి తయారు చేసి పెట్టేయండి. వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే ఇక లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. దీనికోసం అయితే నేను ఒక పిడికెడు రాజ్మాని, అలాగే ఒక పిడికెడు నల్ల గుగ్గుళ్ళని, అలాగే ఒక పిడికెడు వేరుశనగ పప్పుని, అలాగే ఒక పిడికెడు పెసల్ని, పొట్టు పెసలనండి, అలాగే ఒక పిడికెడు తెల్ల గుగ్గుల్ని తీసుకున్నాను. వీటిని కొంతమంది ముడిశనగలని కూడా అంటారండి. వీటిని ఓవర్ నైట్ ఇలా వాటర్లో నానబెట్టేసుకున్నాను. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, వీటిని అయితే ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాను. తర్వాత పక్క రోజు మార్నింగ్ అయితే నేను వీటిని కుక్కర్లో ఉడకబెట్టేస్తున్నాను. నేను దీంట్లో వాటర్ని ఏం ఎక్కువ యాడ్ చేయట్లేదండి. ఒకవేళ మనం వాటర్ ఎక్కువ పోసేస్తే ఇవి ఉడికిపోయిన తర్వాత వాటర్ వేస్ట్ అయిపోతుంది కదా, దీంట్లో ఉన్న ప్రోటీన్స్ విటమిన్స్ అంతా పోతాయి. కాబట్టి నేను కొంచెం వాటర్లోనే వీటిని అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను. నేనైతే 3 to 4 whistles వరకు ఉంచుకున్నాను. ఇవి బాగా మెత్తగా అయిపోయాయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, వాటర్ కూడా ఎక్కువ లేవు, కొంచెమే ఉన్నాయి. తర్వాత నేను వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇదైతే హెల్త్కి చాలా మంచిదండి. కుదిరితే మీరు కూడా ఇంట్లో వాళ్ళకి ఇలా Weekly Twice చేసి పెట్టేయండి. చూడండి, వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకునేస్తున్నాను. తర్వాత దీంట్లోకి సన్నగా తరిగిన ఆనియన్స్ని అలాగే కొత్తిమీర తురుమును కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నిమ్మరసంని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీకు సాల్ట్ కావాలి అంటే యాడ్ చేసుకోండి, లేదు అంటే సాల్ట్ని స్కిప్ చేసేయండి. నేనైతే సాల్ట్ని యాడ్ చేయట్లేదు. చూడండి, ఉల్లిపాయలని కొత్తిమీరని కూడా నేను దీంట్లోకి యాడ్ చేసేసాను. తర్వాత నిమ్మరసంని కూడా నేను దీంట్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు గట్టి పెరుగునైతే నేను దీంట్లోకి యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నానండి. అంతే అండి, ఎంతో ఆరోగ్యకరమైన healthy diet breakfast అయితే మనకు తయారైపోయింది. ఇలా Weekly Twice కుదిరితే తయారు చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.